శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. నిన్న మనం 16వ పాసురంలో నందగోపుని విశాల భవనం యొక్క ద్వారపాలకులను మరియు వారి గది యొక్క భటులను మేలుకొలుపుతున్నది అని 16వ పాసురంలో తెలుసుకున్నాం కదా. ఇవాళ 17వ పాసురాన్ని పారాయణం చేసి దాని అర్థాన్ని తెలుసుకుందాం. ఆండాళ్ తిరువడిగళే శరణం. அம்பரமே தண்ணீரே சோரே அறம் செய்யும் எம்பெருமான் நந்தகோபால எழுந்திராய். கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதாய் அறிவுராய். அம்பரமூடொருத்து ஓங்கியுலகளந்த உம்பர் கோமானே உறங்காது எழுந்திராய். செம்பொற்கழலடி செல்வா பலதேவா உம்பியும் நீயும் உறங்கு ఏలోరెంబావాయ్. అయితే వస్త్రములు కావలసిన వారికి వస్త్రములు, మంచినీరు కావలసిన వారికి మంచినీరు, అన్నము కావలసిన వారికి అన్నము, ప్రతిఫలాపేక్ష లేక ధర్మబుద్ధితో దానము చేయు నందగోపాల మా స్వామి మేలుకొనుము. సుకుమారము వంటి శరీరము గల స్త్రీలలో చిగురు వంటి దాన, మా వంశమునకు మంగళదీపము వంటి దాన యశోదాదేవి మేల్కొలుము. ఆకాశ మధ్య భాగమున చీల్చుకొని పెరిగి లోకములన్నిటినీ కొలిచిన త్రివిక్రమ, నిత్యసూరులకు నాయకుడా, నిద్రింపరాదు, మేల్కొనుము. స్వచ్ఛమైన బంగారముతో చేయబడిన కడియమును కాలికి దాల్చిన బలరామ, నీవును నీ తమ్ముడును మేల్కొనుము అని గోపికలు ఈ పాసురమున ప్రార్థించిరి అని 17వ పాసురమున తెలుపబడినది. ఇలా 17వ పాసురాన్ని పారాయణం చేసి దాని అర్థాన్ని తెలుసుకున్నాం కదా. 18వ పాసురం యొక్క పారాయణం మరియు దాని అర్థాన్ని తెలుసుకోవడానికి మా ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.